పోతా ఉన్నాయి. తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య నియమించినటువంటి విద్యుత్ ఉద్యోగుల సమస్యలు దాదాపుగా ఇరవై సంవత్సరాలు అవుతుంది. వారికి EPF నుంచి GPF గా పెన్షన్ సౌకర్యం కల్పించాలి, మార్పు చేసని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అపరిమిత నగదు రహిత వైద్యం కల్పించాలా. ఎవరికైనా ఉద్యోగికి ఇవాళ పెద్ద పెద్ద జబ్బులు వస్తే ఆ ఉద్యోగికి ఒక హాస్పిటల్కి పోయి వైద్యం చేయించుకోవాలంటే రెండు లక్షల రూపాయలు క్రెడిట్ కార్డుతో పోతే ఇక్కడ వైద్యో నారాయణ అని చెప్పి అక్కడ హాస్పిటల్కి పోతే వారి ప్రాణాలు గాయలు హరి అని కలిసిపోయేటువంటి నేపథ్యం ఉంది. మేము చెప్తా ఉన్నాం ఇవాళ యాజమాన్యాలకు, అన్ని ప్రైవేట్ కంపెనీల వాళ్ళకు కూడా ఇవాళ అపరిమిత నగదు రహిత వైద్యం అందిస్తా ఉన్నారు. అపరిమిత నగదు రహిత వైద్యం విద్యుత్ ఉద్యోగులందరికీ అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం డిఏలు అన్నింటిలో విద్యుత్ సంస్థలో అన్ని క్లియర్ చేసినారు. ఇవాళ ఒక్క డిఏ అంటే ఒక్క డిఏ కూడా ఇచ్చినటువంటి పాపాలు లేరు. కేవలం పని చేసినందుకు మాకు కూళ్ళు చెల్లిస్తా ఉన్నారు, కూళ్ళు మాత్రమే. పని చేసినా కూళ్ళు మూడో తారీఖు వస్తూ ఉన్నాయి. మేము పని చేసిన దానికి మళ్ళీ అదనంగా కూళ్ళు ఏం చెల్లించలే. అదనంగా ఇవాళ మాతో పని భారాలు చేయించుకుంటూ ఉన్నారు. మేము పది గంటలు ఎనిమిది గంటల కంటే పది గంటలు పనిచేస్తా ఉన్నాం, ఇరవై నాలుగు గంటల సెవెన్ పనిచేస్తా ఉన్నాం. ఈ రంగంలో అవుట్ సోర్సింగ్ కార్మికులు అంటే దశాబ్దాలుగా తమ శక్తిని సామర్థ్యాలను స్వేద రూపంలో చిందిస్తూ ఇవాళ కొవ్వొత్తులా కరిగిపోతూ ఈ దేశానికి వెలుగులు నింపుతా ఉన్నారు. ఈ దేశంలో పంతొమ్మిది వందల ఇరవైలో ఇవాళ విద్యుత్ అనేది కేవలం పదమూడు వందల మెగావాట్లు ఉండేది. ఇవాళ పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత విద్యుత్ ఉత్పత్తి స్థాపిత సామర్థ్యం ఇవాళ నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల మెగావాట్లు అయింది, నాలుగు వందల డెబ్బై గిగావాట్లుగా ఉంది. అది విద్యుత్ కార్మికుల శ్రమ వల్ల ఇవాళ ఇంత ఉత్పత్తి జరుగుతూ ఉంది. అది సోలార్ కావచ్చు, విండ్ కావచ్చు, పవన్ కావచ్చు. ఇవాళ ఈ దేశంలో డెబ్బై లక్షల కోట్ల విలువ చేసే ఈ సంపదను ఆదాని అంబానీ లాంటి వారికి ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టుకోకుండా ఇవాళ విద్యుత్ సంస్థలను దారత్వం చేయడం కోసం ఇవాళ రెండు వేల మూడు విద్యుత్ చట్టానికి రెండు వేల ఇరవై రెండు పేరుతో పార్లమెంటులో విద్యుత్ చట్టానికి సవరణ తీసుకొచ్చారు. ఆ సవరణ బిల్లును ఇవాళ ఈ దేశంలో కార్మిక వర్గం, రైతులు పెద్ద ఎత్తున వ్యతిరేకించారు. అది ముద్రష్ట బిల్లు. ఆ బిల్లు వల్ల ఈ దేశంలో ఈ దేశ సంపద మొత్తం ఆదానికి అంబానికి కట్టబెట్టడం కోసమే ఆ బిల్లు అని చెప్పి ఆ బిల్లును కేంద్రంలో ఉన్నటువంటి మోదీ గారు స్టాండ్